అమ్మో, అయితే మీతో కష్టమే. మనసు చదివేసే మానసిక నిపుణుల్లా ఉన్నారు. అంత లేదు కానీ చెప్పండి, ఏదైనా సమస్య? నేనేమన్నా హెల్ప్ చేయగలనా? చేయగలరంటే చేయగలరు, కానీ నేను అడగలేను. నిన్న పెళ్లి చూపులకి డిస్టర్బ్ అయ్యారా? అవును, వాళ్ళకి నేను నచ్చానట. కానీ అబ్బాయికి నేను ఉద్యోగం ఎప్పుడూ మానకూడదట. నేను ఇప్పుడు చేస్తున్న కంపెనీ పరిస్థితి బాగాలేదు. మొన్ననే 100 మందిని తీసేశారు. నా ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో తెలియదు. నాన్న నా అభిప్రాయం అడుగుతారు. కానీ నాకు ఆ కండిషన్ నచ్చలేదు. ఆ అబ్బాయి ఎలాంటి వాడో తెలియదు. మీలాంటి మంచి అబ్బాయి అవునో కాదో తెలియదు. అతని కళ్ళల్లోకి చూస్తూ అంది. మీకు ఇష్టం లేదని చెప్పేయండి. ఎందుకు వరీ అవుతున్నారు? నాన్న మంచి సంబంధం చూసుకో అంటారు. అందుకే మనసు బాగోలేదు. మీరు హ్యాపీగా ఉండండి. నేను మీకు ఏమి కావాలన్నా చేస్తాను. మీరు అలా డల్గా ఉంటే బాలేదు. మీరెప్పుడూ నవ్వుతూ ఉండాలి. Thank you అంది చిరునవ్వు నవ్వుతూ. ఈలోగా క్యాబ్ దగ్గరికి రావడంతో ఆమెను క్యాబ్లో ఎక్కించి బాయ్ చెప్పి తన బైక్ స్టార్ట్ చేసి ఆఫీస్కు బయలుదేరాడు శ్యామ్. ప్రజ్ఞ తనని ఇష్టపడుతుందని స్పష్టంగా అర్థమయ్యింది అతనికి. ఆమెకు ఆ సంబంధం నచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఆఫీస్ దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కారం చేసి ప్రజ్ఞతో తను ఆమెను ప్రేమిస్తున్న విషయం చెప్పే ధైర్యం ఇమ్మని, దాన్ని ఆమె ఒప్పుకునేలా చూడమని ప్రార్థించాడు. ఇప్పుడు అతనిలో అంతా తాను అనుకున్నట్లుగానే జరుగుతుందని నమ్మకం కుదిరింది. రాత్రి 9 కావస్తుంది. మేడం ఆఫీస్ నుంచి వచ్చేసారా అని మెసేజ్ పెట్టాడు శ్యామ్. ఆ భోజనం కూడా అయ్యి ఇప్పుడే పడుకుని సెల్ చూస్తున్నా. ప్రజ్ఞ మాటల్లో కొంచెం హుషారు కనిపించింది. హమ్మయ్య అనుకుని ఇదే సరైన సమయం తన మనసులో మాట చెప్పడానికి అనుకున్నాడు. నేను మిమ్మల్ని ఒకటి అడగాలని అనుకుంటున్నాను. మీరు నిజం చెప్పాలి. అడగండి, తప్పకుండా నిజమే చెప్తాను. ఏమీ లేదు, నేను కొన్ని రోజుల నుంచి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని తెలిసిపోయింది. కానీ ఆ అమ్మాయికి చెప్తే ఒప్పుకుంటుందా? అది నేనెలా చెప్తాను? అంత కోపంగా టైప్ చేయకండి. మీకెలా తెలిసింది? ఏమో అలా తెలిసిపోతుంది. సరే, ఆ అమ్మాయి ఎవరు, ఎలా ఉంటుంది, అవేమీ చెప్పలేదు. ఆ అమ్మాయి చాలా బాగుంటుంది. పొడుగాటి నాగపాము లాంటి జడ, పున్నమి చంద్రుల్లాంటి గుండ్రని మొహం, కలువరేకుల్లాంటి పెద్ద పెద్ద కళ్ళు, నవ్వితే చూపుల్ని కట్టేసే సొట్టపడే సన్నని బుగ్గలు, ఎర్రని పగడపు పెదాలు, నడుము ముత్యాల్లాంటి పళ్ళ వరుస, వాటి కింద చిన్న నొక్కుతో బుల్లిగడ్డం, వీటన్నిటికన్నా ఎంతో మంచి మనసు. అబ్బో, ఆ అమ్మాయిని పొగడాలంటే నేను కవిని కావాల్సినదే. ఇప్పుడు మాత్రం మీరు ఏమీ కవికి తక్కువ కాదు. ఆ అమ్మాయిని తలుచుకుంటూ కవిత్వం దానంతటా అదే వచ్చేస్తుంది. అది ఆ అమ్మాయి గొప్పతనం. ఇంతకీ మీరు ప్రేమిస్తున్న అమ్మాయి ఎవరో చెప్పలేదు. చెప్పడం ఎందుకు, మీకే చూపిస్తాను.
చూసి అసూయ పడకూడదు. అవునా? అవును, చూపించండి మరి. మీరు బెడ్ మీద నుంచి లేవండి మరి. ఆ లేచాను. కూర్చోండి. కూర్చున్నాను. కెమెరా ఆన్ చెయ్యండి. చేశాను. సెల్ఫీ మోడ్కి మార్చండి. మార్చాను. ఇప్పుడు మీరు సెల్లోకి నవ్వుతూ చూడండి. You naughty boy అంటూ వెంటనే ఫోన్ చేసింది. ఏం శ్యామ్, ఏమిటిది? ఎంత ధైర్యం నా మనసులో ఉన్నది చెప్పడానికి భయపడితే? అమ్మో, మిమ్మల్ని నేను కోల్పోతే నేను బ్రతకలేను. నేను కూడా. చాలా thanks Shyam. నా మనసులో బాధ అంతా ఒక్కసారి ఆవిరైపోయింది. అమ్మయ్య, ఈ దేవత ఎక్కడ కాదంటారో అని ఎన్ని దేవుళ్లను దేవతలను మొక్కానో. నాకు కూడా మిమ్మల్ని మిస్ అవుతానేమో అని భయం వేసింది. అమ్మయ్య, నిన్నటి నుంచి నేను నిద్ర కూడా సరిగ్గా పోలేదు టెన్షన్తో. మీరు ఆ సంబంధం ఎక్కడ ఒప్పుకుంటారో అని. నేను హాయిగా నిద్రపోతాను, మీరు కూడా నిద్రపోండి. Good night, sweet dreams. అతని ఆనందానికి అంతులేదు. దేవుడా, నా కోరిక తీర్చావు, నాకు నచ్చిన అమ్మాయిని నాకు ఇచ్చావు అని అనుకున్నాడు. ఆ మధుర క్షణాలు వారి జీవితంలో మరవలేని తీపి జ్ఞాపకాలను నాంది పలికింది. ఉదయం 8:30 కావస్తుంది. శ్యామ్ జిమ్ నుంచి వచ్చి స్నానం చేసి రెడీ అయ్యి ఓట్స్ కలుపుకోవడానికి కిచెన్లోకి వెళ్తుంటే బెల్ మోగింది. వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా ప్రజ్ఞ నిల్చుని ఉంది. చేతిలో ప్లేట్లో పొగలు కక్కుతున్న వేడివేడి సాంబార్ ఇడ్లీ పెట్టుకుని ఉంది. తలుపు తీయగానే లోపలికి వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి టిఫిన్ చేశారా? లేదు, ఇప్పుడే ఓట్స్ తిందాం అనుకుంటే మీరు టిఫిన్ తెచ్చారు. అబ్బో, పొద్దుటే వేడివేడి సాంబార్ ఇడ్లీ, కొబ్బరి చట్నీ, చాలా thanks అండి. నేను మీకు thanks చెప్పాలి నా ప్రేమను యాక్సెప్ట్ చేసినందుకు అంటూ చెయ్యి చాపింది. నేను కూడా అంటూ ఆమె చేతిని సున్నితంగా పట్టుకుని షేక్ హ్యాండ్ ఇచ్చాను. రాత్రి మీరు ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నానని మెసేజ్ పెడితే ఒక్కసారి ఎంత డిస్టర్బ్ అయ్యానో తెలుసా? మీరు ఎవరో ఏ అమ్మాయికి ప్రపోజ్ చేసి ఉండరేమో. అమ్మో, మీలో చాలా యాంగిల్స్ ఉన్నాయి. మీ అంత కాదులేండి. అవును, చెప్పండి మరిచాను. రేపు సాయంత్రం 6 గంటలకి శిల్పారామంలో నా కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది. మీరు తప్పకుండా రావాలి. మీకు డ్యాన్స్ కూడా వచ్చా? ఆమె తెచ్చిన ఇడ్లీలను సాంబార్లో ముంచుకుంటూ తింటూ అన్నాడు. అవును, రేపు మీరు వచ్చి చూసి మీరే చెప్పాలి నాకు డ్యాన్స్ వచ్చో రాదో. తప్పకుండా.
అమ్మా, ఆ అబ్బాయి టిఫిన్ తిన్నాడో లేదో అని టిఫిన్ పట్టుకుని వెళ్ళమంటే వచ్చాను. ఆఫీస్ టైం అయిపోతుంది, మళ్ళీ కలుద్దాం అని వెళ్ళబోతుంటే, అవునా, ఇంకా నా మీద ప్రేమ కొద్దీ మీరే టిఫిన్ తెచ్చారేమో అనుకున్నా. అఫ్కోర్స్ నేనంటేనే అమ్మ తీసుకెళ్ళమంది అనుకోండి. అందుకే మీలాంటి వారిని చూసే కాబోలు ఒక మహాకవి అన్నాడు, ఆడవారి మాటలకు అద్దాలే వేరులే అని. మరి మగవాళ్ళ గురించి ఏమీ అనలేదా? ఆ అద్దాలు తెలిసినవాడే అసలైన ప్రియుడవుతాడని. ఈ మాట ఏ కవి అన్నాడో? ఈ శ్యామ్ కవి అన్నాడు. అబ్బో, ఆడవారిని బాగా అర్థం చేసుకున్నట్లున్నారే. ఏదో మీ పరిచయం అయిన దగ్గర నుండి అమ్మో మీ కబుర్లో పడితే ఇంకా ఆఫీస్కి వెళ్ళినట్లే. సెలవు పెట్టేయండి, హాయిగా కూర్చుని కబుర్లు చెప్పుకుందాం. మీకేం బాబు, మీరెన్నైనా చెబుతారు. అక్కడ ఉద్యోగాలు పీకేస్తున్నారు. పోనీలేండి, మీకెందుకు, నేను ఉన్నానుగా. అది అమ్మా నాన్న ఒప్పుకున్నాక, ఆ మూడు ముళ్ళు పడ్డాక. మీరు చెప్పింది నిజం. ఆ పనిలో ఉండండి మరి. బాయ్, వెళ్ళండి, లేట్ అవుతుంది, బాయ్ అంటూ లేడి పిల్లలా పరిగెట్టిన ఆ అమ్మాయిని చూస్తూ ఉండిపోయాడు. ఈ అమ్మాయిలో ఏదో మ్యాజిక్ ఉంది, నా అభిప్రాయాలన్నీ మార్చేస్తుంది అనుకుంటూ గబగబా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరాడు. సాయంత్రం 4 గంటలకే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేశాడు. ప్రజ్ఞకి ఫోన్ చేశాడు. ఏం మేడం, బయలుదేరుతున్నారా? అవును, మీరు ఆఫీస్ నుంచి వచ్చేసారా? వచ్చేసాను. ఏమీ లేదు, అమ్మా నాన్న తెలిసిన వాళ్ళకెవరికో ఒంట్లో బాగోలేదని అపోలోలో అడ్మిట్ అయితే చూడ్డానికి వెళ్ళారు, ఇంకా రాలేదు. ఫోన్ చేస్తే మేము రావడం లేట్ అవుతుంది, నన్ను వెళ్ళిపోమంటున్నారు. నేను ఒక్కదాన్నే వెళ్ళడమని క్యాబ్ బుక్ చేద్దాం అనుకుంటుంటే మీరే ఫోన్ చేశారు. మీరు వస్తారా? ఉండండి, మన కారులో వెళ్దాం. మీకు కావలసినవన్నీ తీసుకుని రెడీగా ఉండండి. నేను ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అయ్యి ఫోన్ చేస్తాను అని చెప్పి వాష్రూమ్లోకి నడిచాడు. కారులో ఇద్దరూ బయలుదేరారు. టైం అయిపోతుందని కంగారుగా సీటు బెల్ట్ పెట్టుకోకపోతుంటే అతను హెల్ప్ చేశాడు. ఆ సమయంలో అతని వెచ్చని ఊపిరి ఆమె బుగ్గలకి తాకి ఆ బుగ్గలు ఎరుపెక్కాయి. Thanks అండి అంది. మీరు కళ్ళు మూసుకుని రిలాక్స్గా కూర్చోండి. ఎఫ్ఎంలో వచ్చే పాటలు వింటూ మీరు పర్ఫార్మెన్స్ ఇవ్వాలి కదా, నేను మిమ్మల్ని టైంకి అక్కడికి తీసుకుని వెళ్తాను అంటూ ఎఫ్ఎం ఆన్ చేసి కారు ఫిఫ్త్ గేర్ వేయడంతో వాళ్ళ కారు రయ్యమని రోడ్డు మీద దూసుకుపోతుంది. ఆమె అతను చెప్పినట్లు కళ్ళు మూసుకుని కూర్చుంది. ఇప్పుడు మీరు ఓల్డ్ రొమాంటిక్ హిందీ సాంగ్ వింటున్నారు. ఆ రోజుల్లో ప్రేమలేఖలు, ఆ సోయగాలు వేరు. అందమైన ఈ ప్రేమలేఖ పాటని వినండి అంటూ ఆ పాటలో కవి భావాలని తగ్గట్లే ఉందామె. అలా కారు నడుపుతూ అప్పుడప్పుడు కళ్ళు మూసుకుని ఆమె వదనాన్ని అలాగే చూడసాగాడు. కారులో ఆమె నిద్రపోవడం చూసి అతను కారు ఆపి సీట్ని కొంచెం డౌన్ చేశాడు ఆమెకి కంఫర్ట్గా ఉండడానికి. కారు శిల్పారామం దగ్గరికి రావడంతో ప్రజ్ఞని పిలిచాడు. సారీ అండి, మీరున్నారన్న ధైర్యంతో కాబోలు అనుకోకుండా నిద్ర వచ్చేసింది. రాత్రి 1 గంట వరకు ప్రాక్టీస్ చేశాను, సరిగ్గా నిద్రలేదు. గుడ్, నిద్రపోయి మంచి పని చేశారు, ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నారు అంటూ కార్ పార్క్ చేశాడు. ఇద్దరూ లోపలికి వెళ్ళారు. తను డైరెక్ట్గా కమిటీ వాళ్ళు కలిసి మేకప్ రూమ్ దగ్గరికి వెళుతూ, నా షోకి ఇంకా 1 అవర్ టైం ఉంది, మీరు ఇదిగో ఈ VIP pass తీసుకోండి, వెళ్ళి హాల్లో కూర్చుని మిగిలిన వాళ్ళ ప్రోగ్రామ్స్ చూడండి. సరే మీరు రెడీ అవ్వండి అంటూ పాస్ తీసుకుని హాల్ వైపు నడిచాడు. గంట తర్వాత స్టేజ్ మీద అనౌన్స్మెంట్ చేశారు. ఇప్పుడు మిస్ ప్రజ్ఞ గారి భామా కలాపం నృత్య ప్రదర్శన చూస్తారు అని వినిపించింది. ప్రజ్ఞ సత్యభామ అలంకారంలో భామనే సత్యభామనే అంటూ తన వైపే చూస్తూ నృత్యం చేస్తుంటే తనే కృష్ణుడు అనే భావన కలగసాగింది. ఆ రంగురంగుల కాంతుల్లో ఆమె హావభావాలు, ఆ హొయలు నడకలు, ఆ ఓరచూపులు, ఆమె ప్రదర్శన అతని మనసులో చెరగని ముద్ర వేసింది. ఆమెలో ఉన్న ఈ ప్రతిభ చూసి ఆశ్చర్యపోయాడు. అతని మనసు ఉద్వేగభరితమైంది. ప్రోగ్రాం అయిపోగానే స్టేజ్ వెనక్కి వెళ్ళి ఆమెతో ఆ సత్యభామతో సెల్ఫీ తీసుకున్నాడు. ఆమె, మీలో ఇంత ప్రతిభ ఉందా? నిజంగా నా మనసు దోసేసుకున్నారు. మీ పరిచయంతో నేను కొత్త లోకాన్ని చూస్తున్నాను. చాలా thanks అందమే ఆనందంగా నవ్వుతూ ఎర్రని పెదవులు విచ్చుకునేలా. ఇప్పుడే డ్రెస్ మార్చుకుని వస్తాను, వెళ్ళిపోదాం. ఆమె జడ చేత్తో పట్టుకుని వయ్యారంగా నడుచుకుంటూ మేకప్ రూమ్లోకి వెళుతుంటే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. ఆమెకు కమిటీ వాళ్ళు సాల్వా కప్పి మెమంటో ఇచ్చి సన్మానం చేశారు. ఆ రోజు ప్రోగ్రాం అయ్యేసరికి నైట్ 8:30 అయ్యింది. ఇద్దరు ఇంటికి వెళుతూ దారిలో మంచి 5 స్టార్ హోటల్ దగ్గర ఆపి, మీరు చాలా అలసిపోయారు, ఏమీ తినలేదు, మనం ఏదైనా తిని వెళ్దాం, ఏమంటారు? సరే అందే ఆమె. మీకు ఏమి కావాలో ఆర్డర్ ఇవ్వండి అన్నాడు మెనూ కార్డు ఆమెకిస్తూ. నేను బటర్ నాన్, కాజు పన్నీర్ కర్రీ చెప్తాను అన్నాడు. నాకు అదే ఇష్టం, ముందు వేడివేడి టమాటా సూప్ తాగుదాం అంది. నాకు చాలా ఇష్టం అంటూ ఆర్డర్ ఇచ్చాడు. మీరు వచ్చేటప్పుడు ఈ తెలియని బ్రహ్మచారి పక్కన అలా ధైర్యంగా ఎలా నిద్రపోయారు? మీరు నాకు తెలియకపోవడం ఏమిటి? మీ అమ్మగారు నాన్నగారు వచ్చినప్పుడే మీరెవరో నాకు తెలిసింది. ఏమిటి, నేను మీకు ముందే తెలుసా? తెలుసంటే నేను మిమ్మల్ని ఇంతవరకు ముందు ఎప్పుడూ చూడలేదు. మరి నేను తెలుసంటున్నారు? చాలా రోజుల క్రితం మీ అమ్మగారు నాన్నగారు మా ఇంటికి వచ్చారు. అవునా, ఎందుకు? మీ నాన్నగారు మా నాన్నవారు చిన్నప్పుడు స్నేహితులట.
అనుకోకుండా కలిసి మా ఇంటికి వచ్చి నన్ను చూసి మా నాన్నతో సంబంధం మాట్లాడారు. ఆ తర్వాత ఏమీ చెప్పలేదట. మళ్ళీ మొన్న మిమ్మల్ని చూడ్డానికి వచ్చినప్పుడు కలవడమే. మరి మీ నాన్నగారు మా వాళ్ళు తెలియదన్నట్లు మాట్లాడారు. మా నాన్నకి మీ నాన్నగారు ఫోన్ చేసి మిమ్మల్ని చూడ్డానికి వస్తున్నట్లు చెప్పారట. మా ఇంటికి కూడా వస్తాము, మీతో చెప్పొద్దు అన్నారట. అందుకే నాన్న అలా చేశాడని చెప్పారు. అదో పెద్ద కథ అంది ఆమె వేడివేడి టమాటా సూప్ తాగుతూ. పర్వాలేదు చెప్పండి, సూప్లో పెప్పర్ వేసుకుంటూ అన్నాడు అతను. అవును, ఇప్పుడు గుర్తుకు వస్తుంది. మీ గురించి నాకు ఫోన్ చేసి చెప్పారు. కానీ అప్పుడు మీరు ఉద్యోగం చేయడం లేదని చెప్పారు. నేనే ఉద్యోగం చేసే అమ్మాయి కావాలి అని చెప్పేశాను. దాంతో నాన్న కోపం వచ్చి కొన్ని రోజులు మాట్లాడలేదనుకోండి. కానీ మీరు ఇప్పుడు ఇలా మరి ఉద్యోగం చేస్తూ మీ నాన్నగారు వాళ్ళు వెళ్ళిన 3 రోజులకే 3 సంబంధాలు వచ్చాయి. అందరూ అమ్మాయి ఉద్యోగం చేయడం లేదా అని అడగడమే. దాంతో అమ్మ మొన్న నీకు ఆఫర్ వచ్చినా వెళ్ళలేదు కదా, ఫోన్ చేసి జాయిన్ అవ్వు అమ్మా, పెళ్ళయ్యాక మంచి అబ్బాయి దొరికితే నీ ఇష్ట ప్రకారమే ఉద్యోగం మానేద్దు కానీ అంటే నేను కంపెనీ వాళ్ళకి ఫోన్ చేశాను. ఉద్యోగంలో వాళ్ళు జాయిన్ అవ్వమని చెబితే నాన్నని బాధ పెట్టడం ఇష్టం లేక ఒప్పుకున్నాను. మా నాన్న మీ నాన్నగారితో మీరు ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారని తెలిసి మిమ్మల్ని ఇల్లు చూడమని చెప్పమని ఫోన్ చేస్తే వాళ్ళ కొలిగ్ ఇల్లు అద్దెకి ఉంది అని చెప్పి ఈ ఇల్లు బుక్ చేసి చెప్పారట. మొన్న మీ నాన్నగారు వచ్చే వరకు మీరు తన ఫ్రెండ్ కొడుకని తెలియదట. అబ్బో, చాలా కథ నడిపాడే మా నాన్న. కానీ నాకు మంచి అమ్మాయిని ఇచ్చాడు మనసులో అనుకుని మాట బయటకు అనేశాడు. ఏమిటి అంటున్నారు? ఆ మిమ్మల్ని కాదు అంటూ బటర్ నాన్ తీసుకుని తినడం అయిపోవడంతో మీరు ఏ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఇష్టం అడిగాడు. నాకు బ్లాక్ ఫారెస్ట్. మీకు అదే చెబుతాను. నాకు ఏ ఐస్ క్రీమ్ అయినా ఇష్టమే. మీరు అన్ని విషయాలు ఓపెన్గా చెప్పేస్తారు ఐస్ క్రీమ్ తింటూ అన్నాడు అతను. నా దగ్గర దాపరికాలు ఏమీ ఉండవు. నేను ఓపెన్గా ఉంటాను. నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా అలాగే ఉండాలని నేను అలాగే ఉంటాను. అలా ఉంటే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. మిమ్మల్ని చూశాక నేను ఉద్యోగం చేసే అమ్మాయి చేసుకుందామనే ఆలోచన మానేశాను. మీరు ఈ ఉద్యోగం ఎప్పుడు మానేద్దాం అనుకుంటే అప్పుడే మానేయవచ్చు. చాలా thanks. మనం ఇలా ప్రేమించుకుంటున్న విషయం మీ వాళ్ళకి తెలుసా? తెలియదు, నేను ఇంకా చెప్పలేదు. మీరేమి చెప్పకండి. నేను మా అమ్మ నాన్నలకి ఫోన్ చేసి రమ్మంటాను. అలాగే, సరే వెళ్దాం. మీ నాన్నగారు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. నేను మీతో ఉన్నట్లు చెప్పారా? చెప్పాను. వాళ్ళు ఇప్పుడే వచ్చారట. అతడు కారు స్టార్ట్ చేసి ఆమె అతని భుజం మీద వాలి మెల్లగా, మీరు చాలా మంచివారు. అతను ఆమె చేతిని చేతిలోకి తీసుకుంటూ మీరు కూడా అన్నాడు నవ్వుతూ. హైదరాబాద్ రోడ్డు మీద కారు పరుగులు పెడుతుంది వారి ప్రేమలా. మర్నాడు ఆదివారం.
ఉదయం కాఫీ తాగుతూ వాళ్ళ నాన్నకి ఫోన్ చేశాడు. నాన్న ఎలా ఉన్నారు? అమ్మ ఎలా ఉంది? మేం బాగానే ఉన్నాం. నువ్వు ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను. మీతో ఒక విషయం చెప్దామని ఫోన్ చేశాను. ఏమిటది చెప్పు. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి మా ఆఫీస్లో పనిచేస్తుంది. ఆ అమ్మాయికి కూడా నేనంటే ఇష్టం. వాళ్ళ పేరెంట్స్తో మిమ్మల్ని మాట్లాడించమంది. మీరు రావాలి. ఎవరో అమ్మాయి ఫోటో పంపు. సరే పంపుతున్నాను, చూసి చెప్పండి. ఇదిగో మన అబ్బాయి ఎవరినో ప్రేమించాడట, ఫోటో పంపుతున్నాడు, చూద్దుగాని రా అంటూ భార్యను పిలిచారు ఆయన. వాళ్ళ అబ్బాయి పంపిన ఫోటో చూసి షాక్ అయ్యారు. అందులో అమ్మాయి జీన్స్ ప్యాంట్, టీషర్ట్ వేసుకుని ఉంది. పోనీ అమ్మాయి అందంగా ఉందా అంటే అది లేదు. ఇదేమిటి వీడు మా ఫ్రెండ్ అమ్మాయి ఫోటో పంపుతాడు అని ఆశపడితే ఎవరో అమ్మాయి ఫోటో పంపాడు. వీడు అమ్మాయి ఉద్యోగం చూసి ప్రేమించి ఉంటాడు అనుకున్నాడు. ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. అన్నీ తను అనుకున్నట్లు జరుగుతున్నాయి అనుకుంటే ఇదేమిటి ఇలా జరిగింది అనుకోసాగాడు. శ్యామ్ ఫోన్ చేశాడు. రేపు ట్రైన్కి మీ ఇద్దరికి తత్కాలు బుక్ చేస్తాను, మీరు బయలుదేరి వచ్చేయండి. సరే. ఏం మాట్లాడాలో తెలియదు ఆయనకి. తన ప్రయత్నం ఫలించనందుకు ఆయనకు చాలా బాధగా ఉంది. నీతో ఒక విషయం దాచాను, నువ్వు వాడితో అంటావేమోనని. దేని గురించి? వాడి పెళ్లి గురించి. కొంచెం అర్థమయ్యేలా చెప్పండి. ఏమీ లేదు. అప్పుడు మనం మా చిన్ననాటి ఫ్రెండ్ కనిపించి వాళ్ళ ఇంటికి రమ్మంటే వెళ్ళి వాళ్ళ అమ్మాయిని చూసి ఎలాగైనా ఈ అమ్మాయిని కోడలుగా పొందాలనుకున్నాను. వదినని అడిగితే ఉద్యోగం లేకపోతే వద్దు అంటే వాడికి ఫోటో కూడా పెట్టలేదు. నా ఫ్రెండ్ నాకు ఈ సంబంధం కలుపుకోవాలని ఎంతగానో ఉంది. అమ్మాయిని పెళ్ళయ్యేసరికి ఉద్యోగం చేయమని చెప్పించి ఒప్పించాను. ఆ అమ్మాయికి లక్కీగా వారం క్రితం ఒక అపాయింట్మెంట్ రావడంతో హైదరాబాద్లో పోస్టింగ్ ఇచ్చారని చెప్పాడు. మనవాడు తీసుకున్న ఫ్లాట్ ఎదురుగా ఫ్లాట్నే నా కొలీగ్ వాళ్ళ అబ్బాయి చేత అప్పుడు కొనిపించాను. ఆయన వుడ్ వర్క్ అన్నీ చేయించి మీ అబ్బాయికి చెప్పండి, ఎవరైనా తెలిసిన వాళ్ళకి ఎవరికైనా అద్దెకి ఇవ్వమని చెప్తే సరిగ్గా భగవంతుడు అనుగ్రహించాడేమో అని ఇలా కలిసి వచ్చిందని మా ఫ్రెండ్కి అద్దెకి తీసుకోమని చెప్తే తీసుకుని హైదరాబాద్కి మకం మార్చారు. అయితే ఏమిటి? అయితే ఏమిటే అమాయకురాల్లా ఆ అమ్మాయి ఎదురుగా ఉంటే ఆ అమ్మాయిని చూసి ఇష్టపడతాడేమో అనుకున్నా. వాళ్ళు ఎదురుగా ఉన్న ఫ్లాట్లో ఉన్నది మన అమ్మాయే.
మన అబ్బాయే అని వాడికి చెప్పలేదు. ఆ అమ్మాయికి తెలియదు. కానీ మొన్న మనం కలవడానికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఈ విషయం చెప్పొద్దని చెప్పాను. శ్యామ్కి నిజం తెలిస్తే నా మీద అనుమానం వస్తుంది అని నా ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్పాను. అందుకే ఆ రోజు వాళ్ళు తెలియని వాళ్ళ నటించారు. నేను చేసిన ప్రయత్నానికి భగవంతుడు సహకారం అందిస్తున్నాడు అని నేను అనుకున్నట్లే జరుగుతున్నాయి. మంచి అమ్మాయి కోడలవుతుంది అని సంతోషపడుతుంటే వీడేమిటే ఏదో ఆఫీసులో అమ్మాయిని ప్రేమించాను అని ఫోటో. సరే ఏం చేస్తాం, వాడిది మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అందమే బాధపడుతూ. మర్నాడు అయిష్టంగానే బాధగా వాళ్ళు అబ్బాయి బాధపడతాడని బయలుదేరారు. శ్యామ్ కారులో స్టేషన్కి వచ్చి అమ్మ నాన్నని తీసుకుని ఇంటికి వచ్చాడు. దారిలో ఇద్దరు ముభావంగానే ఉన్నారు. అబ్బాయితో ఏమీ మాట్లాడలేదు. మీరు స్నానం చేసి రెడీ అవ్వండి, నేను ఈలోగా వెళ్ళి టిఫిన్ ఆర్డర్ చేస్తాను. మీకు పూరి ఇష్టం కదా, అమ్మకి రవ్వదోశ ఆర్డర్ పెడతాను. అమ్మ నువ్వు అందరికీ కాఫీ పెట్టవా? నీ కాఫీ తాగి చాలా రోజులైంది అన్నాడు. ఆవిడ కాఫీ కలిపి ముగ్గురికి తీసుకువచ్చింది. మొన్న వచ్చినప్పుడు మీ ఎదురుగా ఉన్న ఫ్లాట్లో అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీని చూశాను. చాలా మంచి వాళ్ళ ఉన్నారు అన్నాడు ఆయన. అవునానా, చాలా మంచివాళ్ళు. ఆ అమ్మాయి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు నాకు స్వీట్స్, టిఫిన్స్ అవి ఇస్తుంటారు అన్నాడు కాఫీ తాగుతూ. మరి ఆ అమ్మాయికి నువ్వు ప్రేమించిన అమ్మాయికి తేడా చూసావా? మరేమి, నాకు ఆ అమ్మాయే నచ్చింది. సరే మేమేమి చెయ్యగలం, మీరు రెడీ అయితే టిఫిన్ తిని వెళ్దాం. సరే అయిష్టంగానే లేచాడు ఆయన. శ్యామ్ ప్రజ్ఞకి మెసేజ్ పెట్టాడు. మా అమ్మ నాన్నలు వచ్చారు, మీ పేరెంట్స్ ఇంట్లో ఉన్నారా? ఉన్నారు. మా నాన్నగారు దిగులుగా ఉన్నారు. ఏమైంది? మొన్న నన్ను చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఫోన్ చేశారు. ఏమన్నారు? వాళ్ళ అబ్బాయి ఎవరినో ప్రేమించాడట. వీళ్ళకి తెలియక వచ్చాము, ఏమీ అనుకోవద్దు అని చెప్పారట. దానితో నాన్న డల్ అయ్యారు. నువ్వేమైనా చెప్పావా? లేదు. సరే కలుద్దాం, బాయ్. అమ్మా నాన్న రెడీ అవడంతో అందరూ టిఫిన్ తిని రెడీ అయ్యారు. వెళ్దామా ఆ అమ్మాయి ఇంటికి? వట్టినే వెళితే బాగుండదు. నువ్వు వెళ్ళి 2 కేజీల స్వీట్లు ఫ్రూట్లు పట్టుకుని రా, లేకుంటే వెళ్ళే దారిలో తీసుకుని వెళ్దాం అన్నారు ఆయన. సరే నేను వెళ్ళి తీసుకువస్తాను, దొరికితే కనకంబరాల పూలమాల పట్టుకుని రా అన్నారు శ్యామ అమ్మగారు. సరే. పావుగంటలో అన్నీ తీసుకుని వచ్చాడు. అన్నీ తీసుకుని బయటకు వచ్చారు శ్యామ్. శ్యామ్ వెంట దిగులుగా వాళ్ళ అమ్మా నాన్న బయటికి వచ్చారు. శ్యామ్ ఒక్క నిమిషం నుంచుని ఎదురు ఫ్లాట్ బెల్ కొట్టాడు. ఇప్పుడెందుకురా వాళ్ళని పిలుస్తున్నావు అన్నారు కంగారుగా వాళ్ళు.
కంగారుగా వాళ్ళ నాన్నగారు. ఈలోగా ఎదురింటి తలుపు తీసి సోమేశ్వరరావు గారు రండి అని పక్కకు తప్పుకున్నారు. మేము తర్వాత వస్తాము అన్నారు శ్యామ్ నాన్నగారు కంగారుగా. శ్యామ్ లోపలికి వెళ్తూ రండి నాన్న అమ్మ అని పిలిచాడు. తప్పేది లేక బాగుండదని వెనకే వెళ్ళారు. కూర్చోండి, ఎప్పుడు వచ్చారు? ఈరోజే మా వాడు అర్జెంటుగా రమ్మంటేను అన్నారు శ్యామ్ నాన్నగారు కూర్చుంటూ. ప్రజ్ఞ వచ్చి బాగున్నారా ఆంటీ అంకుల్ అని పలకరించింది. మంచినీళ్ళు తెచ్చి ఇచ్చి ఏదో ఇలా ఉన్నామమ్మా, మా అమ్మాయి కోడలు కాలేకపోతున్నందుకు దిగులుగా అన్నారు. ఏం అంకుల్, మీరు మా నాన్న ఫ్రెండ్ కదా, అలా పరిచయం లేని వాళ్ళలా మాట్లాడుతున్నారేమిటి? అవును బాబు, అది వాడు ఏమి చెప్పాలో తోచక నీళ్లు నమలసాగారు. నాకు నిన్నే ప్రజ్ఞ అంతా చెప్పేసింది నాన్న. మిమ్మల్ని కొంచెం సేపు ఆట పట్టిద్దామని ఎవరిదో ఫోటో పెట్టి పెళ్లి కూతురిది అని పంపించాను. మీరు బయట పడతారేమో అని. కానీ మీ ఇద్దరి మాట మీద నిలబడే మంచి స్నేహితులు అని అర్థమయ్యింది. ఏమిటి ఆ సోఫాలో అమ్మాయి పెళ్లి కూతురు కాదా? ఏంటి ఆ ఫోటోలో అమ్మాయి పెళ్లి కూతురు కాదా? మరి ఎందుకురా మమ్మల్ని పిలిచింది? నేను ప్రజ్ఞ ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నాము. మీరు మీ ఫ్రెండ్తో నాకు ప్రజ్ఞకి పెళ్లి గురించి మాట్లాడతారని ఎంత టెన్షన్ పెట్టావురా? ఒరే సోము, వీడు నన్ను నేను వెనకుండి ఏదో చేశానని నన్ను ఆట పట్టించడానికి ఏం చేశాడో తెలుసా? ఎవరిదో అమ్మాయి ఫోటో పెట్టి పెళ్లి చూపులకి రమ్మని చెప్పాడు. నిన్నటి నుంచి ఒకటే టెన్షన్ అంటూ లేచి వెళ్ళి తన ఫ్రెండ్ని కౌగలించుకున్నారు ఆయన. ఆయన ఆనందానికి అవధులు లేవు. అదిరా, విన్నావు కదా, మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వమని అడుగుతున్నానురా. మేము చాలా అదృష్టవంతులం రా. మీలాంటి వారు మా ప్రజ్ఞకి అత్తామామలుగా అవడం, శ్యామ్ లాంటి మంచి అబ్బాయి దొరకడం. నువ్వు చెప్పకురా గొప్పలు. ప్రజ్ఞ లాంటి లక్షణాలున్న అమ్మాయి లక్ష్మీదేవిలా మా ఇంట్లో అడుగు పెట్టడం మా అదృష్టం. అమ్మాయి ఇలా రా కూర్చో అని శ్యామ్ వాళ్ళ అమ్మగారు తెచ్చిన పళ్ళు స్వీట్లు ఇచ్చి తెచ్చిన కనకాంబరాల మాల ఆ అమ్మాయి జడలో పెడుతూ, నువ్వే మాకు ఇంకా కోడలైనా కూతురువైనా అంటుంటే వాళ్ళ ఆప్యాయతకి ప్రజ్ఞ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు వచ్చాయి. ఒరే శ్యామ్, నువ్వు వచ్చి అమ్మాయి పక్కన నిలబడరా, ఒక్కసారి మీ ఇద్దరిని దగ్గరగా చూస్తామని పిలిచారు శ్యామ్ అమ్మగారు. శ్యామ్ లేచి వెళ్ళి ప్రజ్ఞ శ్యామ్ పక్క పక్కనే నుంచున్నారు. నవ్వుతూ వాళ్ళిద్దరూ అలా చూసిన ఇద్దరు తల్లిదండ్రులు ఆనందానికి అంతులు లేవు. మా అమ్మాయి మీ అబ్బాయిని ఇష్టపడడం ఇష్టపడ్డ విషయంలో నాకు తెలియనే తెలియదురా. ఇద్దరూ ఒకరికొకరు తోడు దొంగలు. అవును మరి, మీ పోలికలే అన్నాడు శ్యామ్. ఇద్దరు స్నేహితులు తటపటాయిస్తూ, సారీ నాన్న, మీతో ప్రాక్టికల్ జోక్స్ చేసినందుకు. మీరు ఆలోచన వల్లే నాకు ప్రజ్ఞ లాంటి మంచి అమ్మాయితో పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. నాదేమీ లేదురా, నేను చిన్న ప్రయత్నం చేశాను. ఆ భగవంతుడే మీ చెయ్యి చెయ్యి కలిపాడు. వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు కాళ్ళకి నమస్కరించారు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించారు. ఆ రోజు శ్యామ్ ప్రజ్ఞల జీవితాల్లో మర్చిపోలేని మధురమైన రోజు. ఆ రెండు కుటుంబాలు ఆనందంతో ఒక్కటైన రోజు.